రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఎనిమిదవ రాశి వృష్టి రాశి ఈ వృష్టిక రాశికి ఈ నెల పూర్తిగా ఏమీ బాగాలేదు ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతాయి రావాల్సినవి పూర్తిగా రావు అసలు ఎట్లా బతకాలో అర్థం కాదు చెప్పటానికి వీలు లేనటువంటి బాధలు ఈ వృష్టి రాశి కనబడుతున్నాయి ఎందుకంటే ఈ వృశ్చిక రాశికి ముప్పై దాకా అర్ధాష్టమ శని మారి పంచమానికి శని వచ్చాడు కానీ ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయాలి ఉదయం పూట సూర్యుడు బ్రహ్మ మధ్యాహ్నం పూట సూర్యుడు పరమేశ్వరుడు సాయంకాలం పూట విష్ణుమూర్తి ఎందుకంటే ఈ కష్ట సమయాల్లో ఏమి చేయటానికి మీకు కుదరదు కనీసం ఇంటి ముందు కనపడేటువంటి సూర్య భగవానుడు ఆయనకి దండం పెట్టండి ఇంటి ముందుకి గోవులు వస్తాయి ఆ గోవుకి అంత ఆహారం పెట్టండి మీకున్న ఈ పాపాలు మొత్తం పోతాయి ఎప్పుడో చేసుకున్న పాపాలు మొత్తం ఈ నెలలో అనుభవించాల్సిన సమయం వచ్చింది కాబట్టి ముందు సూర్యుని నమస్కారం చేయటం ఆవుకి ఏదైనా ఆహారం వేయటం ఆవుకి ఆహారం పెట్టకపోగా క్యారీ బ్యాగుల్లో కూరగాయ చెక్కులన్నీ కూడా కట్టి బయట పారేస్తారు క్యారీ బ్యాగులో నుంచి చెక్కులు కనబడతాయి ఏవో తింటాని మనకు వస్తాయని ఆవు కొడుకుతుంది ఆ చెక్కేదో వస్తుంది బావుని ఏదని నవ్వుతుంది ఈ మొత్తం తిందామని మొత్తం నవ్విలేస్తుంది ఈ కవరు క్యారీ బ్యాగ్ కూడా కడుపులో పోతుంది పేగుల్లో పట్టేసి ఆవుని ఆవుకు ఆహారం పెట్టేవాళ్ళే లేరు ఆవుని కొన్నవాళ్ళు దేశం మీద తిరుగుతున్నారని మేపట లేదు ఏదైనా రోగం వస్తే అమ్ముతారు కళ మరి కోసుకు తినేవాళ్ళకి అమ్ముతారు ఇట్లాంటి పనులు జరుగుతాయి కాబట్టి ముందు శాస్త్రం ఉంది ఎప్పుడు కూడా మంచి పని చేయకపోతే మాన చెడు పని చేయకుండా ఉండాలి చెడు పని అంటే పాపం ఎవరి కొంప తీతం కాదు ఆవుకి ఆహారం పెడితే ఏమవుతుంది చెప్పండి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒక్కొక్కరు ఏం చేస్తారు దారిలో పోతూ పోతూ ఆ గిన్నె గడి దారిలో పోస్తారు దాంట్లో నూనె కూడా కలిసి ఉంటుంది ఆ మెట్ల మీద పడిన నీళ్లు నూనెతో కలిసి ఉంటుంది చేత నడిచే వాళ్ళకి నూనె జట్టుకు కాళ్ళు దారి కింద పడి కాళ్ళు ఆ నీళ్లు పోయడం వల్ల కదా నీకు కాళ్ళు ఇదింది అవసరాలకి ఇట్లాంటి పనులు ఆలోచించకుండా చేసేటువంటి పాపాలు ఇవి కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ముందు మహాలక్ష్మి ఆవు గడపలో వచ్చిన ఏదైనా ఆహారం పెట్టండి దానికి దండం పెట్టండి సూర్యుడు నమస్కారం చేయండి నీ ఇష్టదైవాన్ని పూజించండి తల్లిదండ్రులు అన్నం పెట్టండి భార్యని కష్టపెట్టకుండా ఉండండి నీ ఇష్టదైవాన్ని పూజించండి కష్టపడండి ఈ నెల అన్ని విధాలా మీకు బాగుంటుంది అన్ని విధాలా బాగుండాలంటే నేను చెప్పిన పనులను చేయటమే ముఖ్యం ఇదిగాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా భగవంతుడు మేలు చేయాలంటే జాతకం చూపించుకొని మీ దోషాలు ఏవో కనుక్కొని దాన్ని తగిన పూజలు చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పన్నెండవ రాశి రాశి పెడతారు ఈ మీనరాశికి ఏలి రెండవ భాగం ప్రారంభమైంది ఈ రాశి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఎలికత కూర్చుకూడేదో మంచి వాసన వచ్చింది దానికి అంటే ఎలికైందంటే మనం తినడానికి ఇష్టం లేకుండా దుర్వాసన వచ్చిన వాటి కోసం కూర్చున్నది ఆ కుండలో ఏదో ఉందని లోపల పడ్డది ఆ లోపల పడ్డ ఎలిక సగం దూరం వచ్చి మళ్ళీ కుండలు పడుతుంది ఎన్నిసార్లు పడ్డ ప్రయత్నం చేసినా ఆ కుర్చుకుండలు పడ్డ బయటి ఎలిక బయటికి రాలేదు దాన్ని ఎవరైనా తీస్తే కానీ ఆ కుండల నుంచి ఆ ఎలిక బయటికి రాలేదు దాని బాధ ఎవరు తీర్చలేదు ఈ ఏలినాడు శ్రేణిలో ద్వితీయంలో అంటే జన్మ లగ్నంలో మీనరాశిలో ఉన్న శని అంత ఇబ్బంది పెడతాట తర్వాత వీళ్ళకి పుట్టరాని బుద్ధులు పుడతాయి ఈ జన్మంలో శని ఉన్నవాట ఓ పెద్ద గోత్ర పడతాడట వాడు పెద్ద పైకెక్కి రాలేని పరిస్థితిలో ఉంటాట ఎవరో మనబోటి వాడు చూసి అయ్యో అందులో పడ్డాడే చెయ్యి ఇచ్చి వాడిని పైకి దిద్దామనుకుంటాట వాడు ఏం చేస్తాడు చెయ్యి ఇవ్వగానే పైన వాడిని గోతుల లాగుతాడట గోతులో పడేస్తాడు పడేసి అలా నీ కింద గోతులో పడితే నువ్వు నన్ను తీసేవాడు వే నేను ఒక్కడనే ఉన్నా నాకు తోడుగా నువ్వు కూడా ఉండు నువ్వు నేను కలిసి పడదాం బాధ ఒకరితోడు మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఇక్కడ అని వాడిని కూడా అన్యాయం చేసి వాడిని కూడా భ్రష్టు పట్టిస్తాడట ఈ జన్మశని అట్లాంటి పనికిరాని పనులు చేస్తుందట ఎందుకంటే తినే ఆహారంలో మట్టి పోస్తే ఏమవుతుంది ఎవరు తినరు ఆ మట్టి ఎవరు పోసారో తెలుస్తుందో తెలియదు ఆ మట్టి కాదండి కొంతమందికి అది ఆనందం తినే ఆహారంలో ఏం చేస్తారు పది మంది తినడానికి వంట చేస్తే ఆ యజమాని మీద కోపం ఉంటుంది అన్నింటిలో కాస్త కాస్త ఉప్పేస్తాడు ఈ ఉప్పేసేపటికి తినడానికి ఎవరికి పనికి రాకుండా నేల పాలైపోతుంది చూసా నా అంత మగవాళ్ళు లేడు తినేదాన్ని తినకుండా చేశారు నా తెలివితేటలు అని గొప్పలు చెప్పుకుంటారు అంటే ఈ జన్మశని అట్లాంటి పరికరాన్ని ఎందుకు పరికరాన్ని పనులు చేయిస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా మంచి జీవితానికి ప్రే ప్రవర్తించాలి ఒక కష్ట టైంలో మనకు ఎవరన్నా అపకారం చేస్తే ఇట్లాంటివి చేసి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఏదో చేసి కక్ష అనుకుంటా చాలా మంది అది చాలా తప్పు మనకు బాధలు వచ్చినాయి అంటే జన్మలోనో ఈ జన్మలోనో మనం చేసినటువంటి పాపం వల్ల మనకు బాధలు వచ్చినాయి అటువంటి బాధలు వచ్చి పెడతమే కాక వాడేదో చేశాడు దాని వారి వల్ల నేను ఇష్టపడ్డాను వాడిని ఏదో చేద్దాము అని ఆలోచించడం చాలా తప్పు ఇట్లాంటి టైంలో ఏమవుతుందంటే భార్య ఉంది ఇద్దరు పిల్లలు ఉన్నారు తల్లిదండ్రి ఉన్నారు ఇంట్లో ఇబ్బంది తల్లిదండ్రులకి భార్య ఇవ్వలేక పిల్లలు చదువు చెప్పించలేక వచ్చే ఆదాయం చాలక ఇబ్బంది పడే టైంలో ఒక మహాతల్లి బయలుదేరుతుంది చాలా అందంగా ఉంటుంది వీటితో బాగా మాట్లాడుతుంది వీడు ఎంబడి పడుతుంది అబ్బా ఇక్కడ నాకు చాలా బాగుంది అనుకుంటారు దాని ఎంబడబడతాడు దాంతో తిరుగుతూ ఉంటాడు ఇది ఎక్కడో పెళ్ళాం దగ్గర బయటపడుతుంది చూసావా ఇంత కష్టపడి ఫస్ట్ పడుకొని వారికి అర్థం పెట్టి పంపిస్తే బయట కష్టపడి సంపాదించడం కాక దాని ఎంబడబడ్డాడు దాని మగుడు పిల్లలు ఉన్నారు అదేమో మగుడు పిల్లలు పెట్టింది వీడో ఇంట్లో పెళ్ళ పిల్లలు వదిలాడు ఇద్దరు ఏకమైనారు ఏమంటారు సినిమాలో పాట రాశారు ప్రేమ పక్షుల మనం ఎవరు ఏమన్నా ఇక వినంటారు ఇట్లా మాట్లాడుకుంటూ ఆనందం అనుకుంటారు ఇట్లా కొన్నాళ్ల పాటు ఆనందంగానే ఉంటుంది తెలిసిన తర్వాత ఏం చేస్తుంది ఈ పెళ్ళ ఉంటుంది ఆమె తల్లిదండ్రులు ఉంటారు అమ్మా నువ్వు బాధపడలేవు పిల్లల్ని అక్కడ వదిలేసానికి ఇంకో పెళ్లి చేస్తావని వాళ్ళు పెళ్లి చేస్తారు నీ తల్లిదండ్రుల దగ్గర పిల్లలు వదిలేస్తారు ఆమె పోయి ఇంకో పెళ్లి చేసుకుంటుంది ఉంటుంది నీ అమ్మడబా నీ దగ్గర వచ్చిన డబ్బులు అయిపోయినాయి కాబట్టి నిన్ను వదిలేస్తుంది నీ పెళ్ళ ఇంకో పెళ్ళి నీకు పెళ్ళి లేదు నీ పిల్లల్ని సంరక్షణ చేసేవాళ్ళు లేరు ఇక చూడండి ఈ నరకం ఇంకోటి అంత నరకం ఈ చేసిన పని మహాపాపం ఎందుకంటే పిల్లల్ని దిక్కు లేని వాళ్ళని చేశావు మరి పరా పరాయి స్త్రీ మోహంతో పెళ్ళాన్ని వదిలిపెట్టావు ఆ పెళ్ళాంబోయి పెళ్లి చేసుకుంది నువ్వు ఇంకో దారి చేసుకుంటావు నీ పిల్లల్ని ఆ ఉత్సవం చూస్తుందా చూడదు తల్లిదండ్రులు నీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేంత వరకు నీ తల్లిదండ్రులు వాళ్ళని చూస్తారా చూడండి జీవితం మొత్తం ఒక స్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయిపోయింది అదే చింతామణి నాటకంలో చూపిస్తాడు ఎందుకంటే ఎప్పుడు కూడా పరస్త్రీ వ్యామోహంతోటి వ్యామోహంతో రావణాసురుడు చచ్చాడు మరి భాగవతుల్లో కూడా భారతంలో కూడా మరి దుర్యోధనుడు మరి ధర్మరాజు భార్యని బాధలు పెట్టడం వల్ల రాజ్యం కోల్పోవటమే కాక వంశ నాశనం అయిపోయినారు కాబట్టి ఇట్లాంటి తప్పుడు పనులు చేయకుండా అందరూ ఉండాలి ఎప్పుడు కూడా హిందూ మతంలో ఒక భార్యకి ఒకటే భర్త మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకోమని లేదు అయితే రెండో పెళ్లి ఎందుకు చేస్తున్నారంటే మరి భర్త పోయిన తర్వాత ప్రతివాడితో కలిసి తిరిగి తన ఆరోగ్యం నాశనం చేసుకొని పెద్దవాళ్ళకి అప్రదిష్ట చేయకుండా అప్రదిష్ట రాకుండా ఉంటానే పెళ్లి చేస్తున్నారు రెండో పెళ్లి పెళ్లి కాదు రెండో భర్త భర్త కాదు కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నదాన్నే జాగ్రత్తగా చూసుకుంటూ పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటూ ధర్మం రక్షత రక్షత ధర్మాన్ని రక్షిస్తే నిన్ను ధర్మాన్ని రక్షిస్తుంది కాబట్టి కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు కష్టాన్ని గుర్తుపెట్టుకొని సుఖం వచ్చినప్పుడు జాగ్రత్త పడటం ఇది చాలా అవసరం ఇట్లాంటి టైములు మళ్ళీ రావు మరి జన్మశని చాలా బాధాకరమైంది మీ జాతక రీత్యా చూపించుకొని దానికి ఏం కావాలో చేసుకోండి అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి